Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే అరటికాయ బజ్జీ అండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 2 అరటికాయలు తీసుకున్నానండి. దాన్ని పీల్ చేసాను. పీల్ చేసాక ఇలా పొడుగ్గా మనం అరటికాయ బజ్జీ వేసుకోవడానికి తగ్గట్టుగా షేప్ వచ్చేలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కట్ చేయాలండి. మరీ సన్నంగా ఉండకూడదు, అలానే మరీ లావుగా ఉండకూడదు. మీడియం సైజులో కట్ చేసుకుని వాటర్లో వేసి ఉంచాలండి, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. అరటికాయ బజ్జీ కోసం అరటికాయనైతే కట్ చేసి పెట్టేసుకున్నాము. తర్వాత ఒక గిన్నె తీసుకున్నానండి. ఇప్పుడైతే మనం పిండిని కలుపుకోవాలి. ఇందులోకి 2 కప్పుల శనగపిండి వేసానండి. తర్వాత హాఫ్ కప్పు బియ్యం పిండి వేసాను. బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటుంది, అలాగే ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం వేసానండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసి బాగా కలపాలండి. పిండికి కలిసేటట్టు బాగా మిక్స్ చేయాలి. ఇది ఈవినింగ్ టైం మంచి స్నాక్ అండి. అలాగే ఉదయం బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా వంట సోడా వేసాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలండి. వాటర్ ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడ కూడా లంప్స్ లేకుండా కలుపుకోవాలి. నేను కలిపేసాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. కొంచెం చిక్కగా ఉండాలి, తిక్కగా, మరి పలచగా ఉండకూడదండి, బజ్జీ పర్ఫెక్ట్గా రాదు. ఇలా చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. కొంచెం తిక్కగానే ఉండాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే మనం అన్నీ తయారు చేసేసుకున్నాము. ఇంకా బజ్జీలు అయితే వేసేసుకుందాము. ప్యాన్ పెట్టి ఆయిల్ పెట్టానంటే డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. నేనైతే ఈవినింగ్ టైం స్నాక్గా చేస్తున్నానండి. అందుకే మధ్యలో ఉల్లిపాయ స్టఫింగ్ కోసం ఇక్కడ నేను కొన్ని పల్లీలు వేయిస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మనం చట్నీతో సర్వ్ చేసుకుంటాం కదా, లేదా ప్లెయిన్గా కూడా తినచ్చు. ఈవినింగ్ టైం స్నాక్ అయితే ఇలా ఉల్లిపాయ స్టఫింగ్ పెట్టుకుంటే ఇంకా అదిరిపోతుంది కదండి. ఇలా జాలీర్ గరిటలోకి కొన్ని పల్లీలు వేసి ఆయిల్లో వేయించేసాను. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసానండి. తర్వాత కొన్ని మొక్కజొన్న చిప్స్ అంటారు కదా, వీటిని కూడా వేసి ఫ్రై చేసాను. ఇవి కార్న్ఫ్లెక్స్ కాదండి, స్నాక్స్లో వాడతారు కదా అవి. ఇప్పుడైతే మనం బజ్జీలు వేసేసుకుందాము. ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఇవి తీసుకుని పిండిలో వేసుకోవాలి. వేసుకొని ఒక్కొక్కటి తీసి పిండిని బాగా కోట్ చేయాలండి. అన్ని సైడ్స్కి కూడా బాగా కవర్ అయ్యేలాగా పిండిని ఇక్కడ చూపించిన విధంగా కోట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన వెంటనే మీడియం ఫ్లేమ్లో పెట్టేయాలి. పెట్టేసి వేసి ఫ్రై చేయాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇక్కడ చూపించే విధంగా పిండిని కోట్ చేసి ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. చూడండి, బాగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తున్నాయి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. బయట బండి మీద టేస్ట్ ఎలా ఉంటుందో ఇంట్లో చేసుకున్నా సరే అంతే టేస్టీగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్కి కూడా తిప్పుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మనకి ఇక్కడ వస్తున్న బబుల్స్ నురుగా కూడా తగ్గిపోవాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. ఇలా ఆయిల్కి తగినన్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. చూసారు, ఆయిల్లో వేస్తే వాటికి అవే పైకి వస్తున్నాయి. అలా పైకి వచ్చినా సరే మనం పిండిని పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా టూ సైడ్స్కి తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. హై ఫ్లేమ్లో పెడితే సరిగ్గా ఉడకదండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చుకుంటుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. అలాగే మనకి బబుల్స్ కూడా చాలా వరకు తగ్గిపోయాయి. కలర్ కూడా వచ్చేసింది కదండి. ఇప్పుడైతే మనం వీటిని తీసేసుకుందాము. చూడండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూస్తుంటేనే నోరూరిపోతుంది, సూపర్గా ఉంటాయండి. ఇలా ప్లెయిన్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు, మధ్యలో ఉల్లిపాయ స్టఫింగ్ పెట్టి కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలాగే మనం అన్ని అరటికాయ బజ్జీలు కూడా వేసి వేయించాలి. ఇప్పుడైతే ఒక వాయి వేసానండి, నేను రెండో వాయి కూడా వేసాను. ఇంకైతే మీకు ముందు ఎలా వేసానో సేమ్ అలాగే రెండో వాయి కూడా వేసి వేయించి ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా మనం ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మీలో ఎంతమందికి అరటికాయ బజ్జీ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియజేయండి. వీటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అన్నీ కూడా నేను వేసేసి ఫ్రై చేశానండి. ఇప్పుడు వీటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడైతే మనకి వేడివేడిగా అరటికాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ టైంకి మంచి స్నాక్ రెసిపీ అంటే అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. అయితే మనం ఉల్లిపాయ స్టఫింగ్ కూడా అనుకున్నాం కదండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఒక గిన్నెలోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. తర్వాత అందులోకి కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం కారం, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే మొక్కజొన్న చిప్స్ అండి, ఇవి కూడా వేసేసాను. వేసేసి కొద్దిగా నిమ్మరసం వేసానండి, ఒక చెక్క నిమ్మరసం వేసి బాగా కలపాలి. నిమ్మకాయని ఎక్కువగా ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు అండి, తక్కువ ఇష్టపడితే తక్కువ వేసుకోవచ్చు. ఇంట్లో చేసుకుంటున్నాం కదా, మనకి నచ్చినట్టు టేస్టీగా మన టేస్ట్కి తగ్గట్టుగా హెల్తీగా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనకి రెడీ అయిపోయిందండి. అరటికాయ బజ్జీ తీసుకుని మధ్యలోకి కట్ చేసి ఉల్లిపాయ స్టఫింగ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా నేను ఇంకా పెట్టేసాక చూపిస్తున్నానండి. ఇలా సర్వ్ చేసుకోవచ్చు, ప్లెయిన్గా సర్వ్ చేసుకోవచ్చు అండి, మన ఇష్టము. కానీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సూపర్గా యమ్మీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా బాగా ఇష్టపడతారు. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.